Hi hello good morning Kadali Telugu creations కి మీకు అందరికీ స్వాగతం అండి.
ఈ
ఈ వీడియోలో మనం శాకాంబరి అమ్మవారి విశిష్టతను తెలుసుకుందాం. దేవి భాగవతంలో శాకాంబరి దేవిని గురించి ప్రస్తావన ఉంది.
నీటి
నీటి చుక్క కూడా లేకుండా వందేళ్ల కాలం వరకు ఒక సమయంలో అనావృష్టి సంభవించగలదు. అప్పుడు ఈ భూలోకంలోని మునీశ్వరులు నన్ను స్తుతిస్తారు.
వారి
వారి కోరిక మేరకు నేను అయోనిజనే అవతరిస్తాను.
నా
నా శతనయనాలతో చూస్తూ లోకాలను కాపాడుతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షి దేవిగా కీర్తిస్తారు. ఆ తర్వాత నా దేహం నుండి శాకములను పుట్టించి మళ్ళీ వర్షాలు పడేంత వరకు ప్రజల ఆకలి తీర్చి ప్రాణాలు రక్షిస్తాను.
ఆ నేను
నేనప్పుడు శాకాంబరి దేవిగా ప్రసిద్ధి పొందుతానని అమ్మవారు చెప్పినట్టుగా పురాణాలలో ఉంది.
పూర్వం
పూర్వం దుర్గమాసురుడనే రాక్షసుడు తపస్సు ద్వారా బ్రహ్మను మెప్పించి వేదాలన్నీ తనలో దాచుకున్నాడు.
దాని
దాని వలన లోకంలో అందరూ వేద మంత్రములు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అన్ని మర్చిపోయారు.
పూజ
పూజలు యజ్ఞాలు లేకపోవడంతో దేవతలకు హవిసులు అందక కోపించారు. అందువల్ల లోకంలో వర్షాలు లేక భూమి ఎండిపోయి బీటలు వారింది.
భయం
భయంకరమైన కరువు కాటకాలు రావడంతో ప్రజలు చాలా బాధపడుతూ అన్నపానీయాలు లేక మాడిపోసాగారు.
అప్పుడు
అప్పుడు ఋషులంతా హిమాలయాల మీదకు వెళ్లి అమ్మవారిని దీనంగా ప్రార్థించారు. వారి వేదన తీర్చడానికి అమ్మవారు అమితమైన కరుణతో శతాక్షిగా అనేకమైన కన్నులతో భూమి మీదకు వచ్చింది.
శత
బీటలు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి ఒక్క కన్నులో నుంచి నీరు కారగా ఆ నీరు ఏరులై వాగులై నదులన్నీ నిండి లోకమంతా ప్రవహించింది. అయితే భూములు సాగు చేసి పండించడానికి కొంచెం వ్యవధి పడుతుంది కాబట్టి ప్రజల ఆకలి వెంటనే తీర్చాలి కాబట్టి అమ్మవారు అమితమైన దయతో శాకాంబరి రూపం దాల్చి వివిధ రకాల కాయగూరలు, పళ్లతో సహా ఒక పెద్ద చెట్టులాగా దర్శనమిచ్చింది.
వివిధ ప్రజ
ప్రజలంతా ఆ కాయగూరలు, పళ్ళు తిని ప్రాణాలు నిలుపుకున్నారు.
ఆవిడ
ఆవిడ అమితమైన కరుణా కటాక్షాలకు ప్రతీకయే ఈ శాకాంబరి అవతారం.
శాఖ
శాకాంబరి దేవి నీలవర్ణంలో సుందరంగా ఉన్న దేవి.
ఆమె
ఆమె తన పిడికిలి నిండా వరి మొలకలను పట్టుకుని ఉంటుంది.
మిగిలిన
మిగిలిన చేతులలో పుష్పాలు, ఫలాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు మొదలైన కూరగాయల సముదాయాన్ని ధరించి ఉంటుంది.
ఈ
శాఖల సముదాయం అంతులేని కోరికలు తీర్చే రసాలు కలిగి ఉంటాయి.
జీవులకు
జీవులకు కలిగే ఆకలి, దప్పిక, మృత్యువు, ముసలితనం, జ్వరం మొదలైనవి పోగొడతాయి.
కాంతులను
కాంతులను ప్రసరించే ధనుస్సును ధరించే పరమేశ్వరి శాకాంబరి, శతాక్షి, దుర్గా అనే పేర్లతో కీర్తింపబడుతుంది.
శత ఈ
శాకాంబరి దేవిని భక్తితో స్తోత్రం చేసేవారు, ధ్యానించేవారు, నమస్కరించేవారు తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారు.
తరిగి ఈ.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.